30 ఏళ్ల అనుభవం కలిగిన జ్యోతిష్ రత్న, ఉత్తమ జ్యోతిష్యుడు, ఎన్నో అవార్డులు అందుకున్న భారత్ జ్యోతిష్ రతన్, జ్యోతిష శిరోమణి సనక శివకుమార్ గారిచే వివాహం, ప్రేమ మరియు సంబంధాలకు ఖచ్చితమైన పరిష్కారాలు, భార్యాభర్తల కలహాలు, భార్యాభర్తలు విడిపోవడం, ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కాకపోవడం, రాహువు మరియు కేతువు ఏదైనా ఇతర దోషాలకు పరిష్కారం ఇవ్వబడును. మీ ప్రేమను అద్భుతంగా మార్చుకోవడానికి సంప్రదించండి. మ్యారేజ్ కావాల్సిన వారికి బెస్ట్ లైఫ్ పార్ట్నర్ ని వెతకడానికి చక్కటి పరిష్కారం ఇవ్వబడును. చాలా రోజులుగా పెళ్ళవని వారికి గ్రహదోష నివారణ చేసి ఎప్పుడు పెళ్ళవుతుంది అన్న ప్రిడిక్షన్స్ చెప్పబడును. భార్యాభర్తల దాంపత్య జీవితానికి పరిష్కారాలు చెప్తారు. కేవలం మీ పేరుతో కూడా జాతకం చెప్పగల సామర్థ్యమున్న జ్యోతిష రత్న, ఎంతో ప్రముఖమైన అవార్డులు అందుకున్న ప్రసిద్ధిగాంచిన సనక శివకుమార్ గారితో సంప్రదించడం కొరకు కింద ఉన్న వాట్సాప్ లేదా కాల్ చేసి ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోండి. మరింత సమాచారం కోసం మా వెబ్సైట్ ని సంప్రదించండి.
నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
గత 35 ఏళ్లుగా అంజయ్య నగర్లోని శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఆషాఢమాసం బోనాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ చైర్మన్ నాగేష్ ముదిరాజ్ తెలిపారు. బోనాల వేడుకలకు ముఖ్య అతిథులుగా కూకట్పల్లి నియోజకవర్గం MLA Madhavaram Krishnarao, old Bowenpally division corporator Mudda Narasimha Yadav, Bowenpally retail market chairman Makkala Satyanarayana, మాజీ councillor Makkala Narasimharao, Medchal Malkajgiri BJP party senior నాయకులు మక్కల నరసింహరావులు హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు సంప్రదాయబద్ధంగా ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో బోనాల వేడుకల్లో భాగంగా వివిధ దేవాలయాల్లో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ నాయకులతో కలిసి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ chairman Nagesh Mudiraj, Bowenpally retail market chairman Makkala Satyanarayana, BRS party నాయకులు కోమటి బాలరాజులు మాట్లాడుతూ గత 35 ఏళ్లుగా శ్రీ నల్లపోచమ్మ అమ్మవారికి బోనాల వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామని, బోనాల వేడుకలకు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ హాజరై అమ్మవారిని దర్శించుకుంటున్నారని తెలిపారు. అమ్మవారి ప్రజలందరినీ చల్లగా చూడాలని, వ్యాపారులకు అంతా మంచి జరగాలని బోనాల వేడుకల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసినట్లు వారు పేర్కొన్నారు. ఈ బోనాల వేడుకల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కర్రె జంగయ్య, ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, బీసీసీఎల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, కుమ్మర్రాజు, ఆలయ కమిటీ సభ్యులు సతీష్ కుమార్, వేణు, పిడుగు సతీష్, సురేష్, రామ్ గోపాల్ రెడ్డి, అంజీ, వెంకటేష్, సునీల్, ఆలయ కమిటీ సభ్యులు, బస్తీవాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా, లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా.
SVC Recording Company.
పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి, వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి. పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి, వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి. బోడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీదాడింది నాగు. బోడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీదాడింది నాగు.
SVC Recording Company.
నా పేరు నాగేష్ ముదిరాజ్. అంజయ్య నగర్ అమ్మవారి టెంపుల్, నల్లపోచమ్మ టెంపుల్ గత 25 ఏళ్ళుగా మేమే నిర్వహిస్తున్నాము. దీనికి టెంపుల్గా చైర్మన్గా నేనే అన్ని జోబులోకి వెళ్ళి ఆ బాధ్యత తీసుకొని నేనే నిర్ణయిస్తున్నాను.
బాధ్యతలు
ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చిండు, ముద్దం నరసింహ వచ్చిండు. ఘనంగా చేస్తున్నాము. అందరికీ అన్ని ఏర్పాట్లు చేసినాము. ఏం ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నాము.
బోయినపల్లి రిటైల్ మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ మాట్లాడుతున్నా. ఇక్కడ అంజయ్య నగర్లో నల్లపోచమ్మ గుడి సుమారు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నాం కాబట్టి ఇక్కడ అమ్మవారు సత్యంగా ఉంది. ప్రతిసారి మా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు, ముద్దం నరసింహ కార్పొరేటర్ గారు వీళ్ళు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని పోతారు. ఈరోజు ఆషాఢ మాసంలో బోనాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చారు, కార్పొరేటర్ వచ్చి దర్శించుకొని పోయినారు. అందరికీ నా కృతజ్ఞతలు.
పెద్దలు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మా యొక్క దేవస్థానానికి క్రమం తప్పకుండా బోనాల పండుగకి ఇక్కడికి విచ్చేస్తున్నారు. అంజయ్యనగర్ స్థాపించిన నుంచి సుమారుగా 35 సంవత్సరాల నుంచి కూడా మాధవరం కృష్ణారావు గారు అచంచలంగా ఎదుగుతూ కూడా ఎన్నడూ మర్చిపోకుండా ప్రతిసారి కూడా మా దేవస్థానానికి విచ్చేసి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాడు. ఆ చల్లని తల్లి కృపాక్షలతో మా యొక్క బస్తీ కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. మరియు మమ్మల్ని కూడా అమ్మవారు చల్లగా చూస్తున్నారు. ఇంకా ఎంతో ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ మాధవరం ముద్దం నరసింహారావు గారు, నరసింహ యాదవ్ గారు భారీ ఎమ్మెల్యేగా గెలిచి మా అందరికి కూడా ఇంకా చల్లగా చూడాలని తల్లిని, ప్రజల్ని అందరినీ వేడుకుంటున్నాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.
తెలంగాణ సంస్కృతి మరియు సంప్రదాయాల ప్రతీక అయిన బోనాల పండుగను సంతోషంగా జరుపుకోవాలని, ఈ పండుగ మీకు మీ కుటుంబానికి సంతోషాన్ని అష్టైశ్వర్యాన్ని చేకూర్చాలని ఆశిస్తూ ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ ప్రజలందరికీ ఆషాఢ బోనాల పండుగ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Boinpally retail vegetable market chairman Makkala Satyanarayana. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో జీవించాలని, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, రాష్ట్రం అన్ని రంగాల పురోగతి సాధించే దిశగా అమ్మవారి దీవెనలు ఉండాలని ఆకాంక్షిస్తూ ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ ప్రజలందరికీ ఆషాఢ బోనాల పండుగ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు ఓల్డ్ బోయిన్పల్లి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మరియు మాజీ కౌన్సిలర్ మక్కల నరసింగరావు. లోకాల నేలే జగన్మాత మహంకాళీదేవి ఆశీస్సులతో మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ ప్రజలందరికీ ఆషాఢ బోనాల పండుగ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Boinpally retail vegetable market president Makkala Ashok.
చుట్టుబొట్లు పెట్టి గోలుకొండ ఎల్లమ్మకు బోనమెత్తరు.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం సింహవాహిని మహంకాళి అమ్మవారి దయా కృప కటాక్ష వీక్షణాలతో మీ జీవితం వెలుగులమయం కావాలని కోరుకుంటూ మీ కుటుంబానికి సంతోషాన్ని అష్టైశ్వర్యాలను చేకూర్చాలని ఆశిస్తూ మహంకాళి తల్లి దీవెలతో మీరు తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించాలని కోరుకుంటూ ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ ప్రజలందరికీ ఆషాఢ బోనాల పండుగ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మక్కల నరసింహరావు, కూకట్పల్లి నియోజకవర్గం బీజేపీ సీనియర్ నాయకులు మరియు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు.
రాజులు ఏలిన గుట్ట
అమ్మలగన్న అమ్మ దీవెనలతో ప్రజలందరూ అష్టైశ్వర్యాన్ని పొంది ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ పండుగ మీకు మీ కుటుంబానికి సంతోషాన్ని అష్టైశ్వర్యాన్ని చేకూర్చాలని ఆశిస్తూ మహంకాళి తల్లి దీవెనలతో మీరు తలపెట్టిన ప్రతి పనిలోని విజయం సాధించాలని కోరుకుంటూ ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ ప్రజలందరికీ ఆషాఢ బోనాల పండుగ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మక్కల ప్రభు, బీఆర్ఎస్ యూత్ వింగ్ మరియు అంజయ్య నగర్ గోల్డ్ మ్యాన్.
రాజులు ఏలిన గుట్ట
అమ్మలగన్న అమ్మ దీవెనలతో ప్రజలందరూ అష్టైశ్వర్యాలు పొంది ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ పండుగ మీకు మీ కుటుంబానికి సంతోషాన్ని అష్టైశ్వర్యాన్ని చేకూర్చాలని ఆశిస్తూ మహంకాళి తల్లి దీవెనలతో మీరు తలపెట్టిన ప్రతి పనిలోని విజయం సాధించాలని కోరుకుంటూ ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ ప్రజలందరికీ ఆషాఢ బోనాల పండుగ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Saila Ailesh Kurma, old Boinpally 119 division BC cell vice president.